అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
గణిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ,
ఆహా కొండ వీణ కొండలున్నాయి ఏడు కొండల ఎల్లవాడ.
కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడ,
ఏ కొండల నీ ఉన్నావో నీ కొండల మే ఉన్నాము.
ఏ కొండ నీ ఉన్నావో నీ కొండల మేమున్నాము.
పువ్వుల పాలావలు వెలి మంగు దాపాల పద్మల దేవి. యమలవాడలో వెలిసిన దేవా యమలాడ రాజన్న. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. ఓం నమ శివాయ. అయ్యో ఎర్ర ఎర్రని బాసులెక్కి యమలవాడకు చేరుకున్నాము. గుండమూల స్నానం వేసి నీ గుడిలో పూజ కట్టినాము. లింగాన రూపాయేసి స్తంభాన కోడ మొక్కులు. కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్న. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. తండ్రి గుడి చుట్టూ కోతులయ్యా గుడి ముందు భక్తులయ్యా. గుడి చుట్టూ కోతులయ్యా గుడి ముందు భక్తులయ్యా. ఐలవోనిలో వెలిసిన దేవాయిలోని మల్లన్న. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. నీ గుండా బోనవయ్యా నీ గండా దీపమయ్యా. కౌరవెల్లిలో వెలిసిన దేవా కౌరల్లి మల్లన్న. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. అయ్యో గంగరేను ఎట్టు నీది బంగారు తొట్టేలయ్యా.
సుతువాను గుండు నీది సుకల పర్వతమయ్యా.
సుఖమానముండోనిది సుఖలాపర్వతమయ్యా.
ఎర్ర గొర్రె పాలు నీ ఎన్నతోటి బోనాలయ్యా.
ఎర్రగొర్రె బాలుని ఎన్నతోటి బోనాలయ్యా.
అరెరే ఎర్ర గొర్రె పాలు నీ ఎన్నతోటి బోనాలయ్యా.
ఎర్రగొర్రె బాలుని ఎన్నతోటి బోనాలయ్యా.
మేడారములో వెలిసిన దేవాసమవ్వ సారవ్వ. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
మేడారంలో వెలిసిన సమవ్వ సారవ్వ.
హర హర మహాదేవ ఓం నమ శివాయ.
గంగరెడ్డిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యో మలుగు జిల్లా నీది తల్లి తాడువాయి మండలం అమ్మా.
తల్లి తరువాయి మండలమమ్మ.
పెద్ద బిడ్డ సారాలమ్మ చిన్న బిడ్డ నాగులమ్మ.
బిడ్డ దారాలమ్మ చిన్న బిడ్డ నాగులమ్మ.
ములుగ చెట్టు వనమూలాట మూడు ముళ్ళ సీరేలాట.
మూడు ముల్లా సీరేలాట.
ఎలుక చెట్టు వనమూలాట ఏడు ముళ్ళ సీరేలాట.
వనమూలాట ఏడు ముల్లా సీరేలాట.
జారు జారు బండాలాట జంపన్న వాగుల తల్లి.
బండాలాట జంపన్న వాగుల తల్లి.
ఎత్తు బెల్లాలు నీ ఎదురు ఏటాలే తల్లి.
ఎత్తు బెల్లాలు నీ ఎదురు ఏటాలే తల్లి.
భగవంతు ఈ జగన్నాథ మురాధ కృష్ణ పాయి మాం పరమేశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగధర అన్ని దేవుళ్ళ పూయలు వేసి నీ గుడి వేడికి వచ్చి నీ గుళ్ళ పూయలు ఎత్తున్నాము తండ్రి. కొడుకుల బలమిత్తలో ఇంటికి పోతాము, లేకపోతే ఇదే గుళ్ళ మా ప్రాణం దాలిస్తామని పదెల్ల పబ్బది బట్టి ఐదెల్ల ఆరది బట్టి ఓం నమ శివాయ అని ఎప్పుడు పూయలు ఎత్తున్నారో కుడి కంటి శోకము కుమ్మధార వరుస కంటి శోకం ఎరలై సాగుతున్నదమ్మా. కర్రసమ్మ కత్తంది గంతే.
నా జారు జారు బండ అబ్బా, నా సంపన్న వాగుల్లో అబ్బా, ఏ నా తల్లి సమ్మవ్వ అబ్బా, నీ పాద పాదానా అబ్బా, ఏ పదివేలు తండ్రి అబ్బా.
సత్యంగల దేవుడు ఉన్నట్టున్నదే, అది ఆద్యంగానే వచ్చింది. పదివేలు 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 దేవుడా, ఒక్క ముచ్చట చెప్పుకోవాలి, గట్టి ముచ్చట.
అబ్బా నా ఊల కుక్కలాల శరణే అబ్బా, నా బాయిల కప్పలాల శరణో అబ్బా,
దేవునికి ఆకులు దొరుకుతలేవు, గేరు మారుతాడు దేవుడు.
ఇది ఎక్కడ దేవుడే?
నా చిన్న కప్పలాల శరణే అబ్బా,
వెనక సీట్ అడుక్కుని దేవుని తలుచుకుంటాను.
నా పెద్ద కప్పలాల శరణో అబ్బా, నా నాసినట్టకు శరణే అబ్బా,
సౌండ్ పోనీ అద్దు. మొన్ననే పెట్టినవి, మొన్ననే యూట్యూబ్లో అయింది.
నా శర్ర సాపలాల శరణో అబ్బా.
ఈ దేవుడు ఎక్కడిది? కొత్త దేవుడు చల్లగుండా. ఆ ఈ కొత్త దేవుడు ఎక్కడ? దేవుడు వచ్చిన ఆచారవంతులు ముప్పై మూడు కోట్ల సురాదేవతలు ఆ చేసిన వాళ్ళని చూసినాము. ఈ శర్రసాపల శరణేంది, ఊళ్ళ కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది. దేవుడు వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు. మంచిగా ఒక్క ముచ్చట గట్టి ముచ్చట చెప్పోవాలి.
అబ్బ బిడ్డలారా, అబ్బ బిడ్డలారా, నా పెయ్యంత ఆరుమంట మండుతాందిరా బిడ్డ.
దేవుని కథ,
అబ్బా అబ్బా నా పెయ్యంత మంట కదరా.
దేవుని పెయ్యి మాడుతుందా? దేవుని పెయ్యి మాడుతుందంటే మరి కథ ఎప్పటోళ్ళు తప్పు చేసిర్రా, కథ చెప్పించుకునేటోళ్ళ, చూడొచ్చిన వాళ్ళ, మరి ఎవరు తప్పు చేసేపటి దేవుని పెయ్యి మాడుతుంది?
అబ్బా అబ్బా ఎవలేమి తప్పు చేయలేదు కానీ ఇంతమంది లోపల ఎవరు పొగలేపిరు గారా బిడ్డ.
మరి ఎందుకు మాడుతుంది?
అబ్బా అబ్బా ఇసం కాదురా, అబ్బా ఇసం కాదురా, అబ్బా ఇసం కాదురా,
పోగా అంటే మై చచ్చిపోగా, గుగ్గిలం పోగా, ఊది బస్తీలో పోగా, మరి మా సాంబరేని పోగా, మరి ఏం పోగా?
ఇసం కాదురా, ఇంతమంది లోపల ఎవరు పిత్తిరు గారా బిడ్డ. అబ్బా
పోనీ దేవుడు పోవాలి, పిత్తులు ఏర్పాటు చేసే దేవుడు ఉన్నట్టున్నది. మరి ఏ మూలక ఎరకులాడు కనిపిస్తే రెక్క పట్టుకొని తీసుకురావాలి ఈ మూలకని కట్టగల దేవుడు అయితే.
అబ్బా పొద్దు దగ్గర అవుతుంది, పొలవారు దూరం అవుతుంది బిడ్డ. అబ్బా ఇక నేను వెళ్ళిపోతారా, ఇక నేను నేను వెళ్ళిపోతా బిడ్డ.
ఆ దేవుడా పో, ఏ దారి కంటే వచ్చిన ఆ దారి ఉంటే పో దేవుడా గుళ్ళేవాడు.
అబ్బా అబ్బా నాది కంకవనం బిడ్డ, నాది ఏడు గడ్డకున్నదిరా, నాది పూరేడు
ఏ మొద మొదటి నుంచి వచ్చినావా, పూర్వటి గట్టు నుంచి వచ్చినావా?
ఇక మా పో దేవుడా పో పో పో.
గుట్ట.
అలా.